జై శ్రీహరి. ఆ యుగములో హంస, సుపర్ణుడు, వైకుంఠుడు, ధర్ముడు, యోగేశ్వరుడు, అమలుడు, ఈశ్వరుడు, పురుషుడు, అవ్యక్తుడు, పరమాత్మ అను నామములతో జనులు ఆ స్వామిని కీర్తించుచుందురు. త్రేతాయుగమునందు భగవంతుడు ఎరుపు వన్నెతో చతుర్భుజుడుగా శోభిల్లుచుండును. కటిభాగము త్రిమేఖలధారి అయి ఒప్పుచుండును. ఆ స్వామి కేశములు బంగారు వన్నెతో అలరారుచుండును. వేద ప్రతిపాదితమైన యజ్ఞరూపమును దాల్చి సృక్కు, స్రువము మున్నగు హోమ సాధనములతో శోభిల్లుచుండును. ఆ యుగమునందలి ప్రజలు ధర్మనిష్టాపరులు, వేదాధ్యయనమునందును అధ్యాపన అధ్యాపనమునందును పారంగతులు. వారు సర్వదేవ స్వరూపుడు దేవాదిదేవుడగు శ్రీహరి శ్రీహరిని ఋగ్వేద, యజుర్వేద, సామవేద మంత్రముల ద్వారా ఆరాధింతురు. ఈ యుగమునందు విష్ణువు యజ్ఞపురుషుడు, పృశ్నిగర్భుడు, సర్వదేవుడు, ఉరుక్రముడు, వృషాకపి, జయంతుడు, ఉరుగాయుడు అను నామములతో పరమాత్మ యొక్క గుణలీలా వైభవములను జనులు కీర్తించుచుందురు. జై శ్రీరామచంద్ర ప్రభు. ఆ పరమాత్మ ద్వాపర యుగమునందు శ్యామవర్ణ శోభితుడైన శ్యామవర్ణ శోభితుడై పట్టు పీతాంబరములను ధరించును. కంఠమున కౌస్తుభమణి తోడను, వక్షస్థలమున శ్రీవత్సాది చిహ్నములతోడను ఒప్పుచు, కరములయందు శంఖ, చక్ర, గద, పద్మములను దాల్చును. ఆ స్వామి యొక్క అరచేతుల యందును పాదతలముల యందును పద్మాది శుభ చిహ్నములు అలరారుచుండును. జై శ్రీకృష్ణ పరమాత్మ. నిమి మహారాజా, ఆ యుగమునందు పరమపురుషుడు ఛత్రచామరాది మహారాజ లక్షణములతో విలసిల్లుచుండును. జిజ్ఞాసువులైన మానవులు ఆ ప్రభువును వైదిక మంత్రములతో ఆగమాది తంత్రముల ద్వారా ఆరాధింతురు. నమస్తే వాసుదేవాయ నమః సంకర్షణాయ చ ప్రద్యుమ్నాయ విరుద్ధాయ తుభ్యం భగవతే నమః. నారాయణాయ ఋషయే పురుషాయ మహాత్మనే విశ్వేశ్వరాయ విశ్వాయ సర్వభూతాత్మనే నమః. భావము: వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ పరమాత్మ నీకు నమస్కారములు. నారాయణ, యోగేశ్వర, పురుషోత్తమ, మహాత్మ, విశ్వేశ్వర, విశ్వరూప, సర్వభూతాత్మ నీకు ప్రణామ నీకు ప్రణామములు అని ఈ యుగము వారు భగవంతుని పూజింతురు. నిమి మహారాజా, ఈ విధముగా ద్వాపర యుగమునందు భక్తులు ఆ జగదీశ్వరుని స్తుతించురు స్తుతింతురు స్తుతింతురు. కలియుగమునందు కూడా వివిధములగు తంత్ర విధానముల ద్వారా ఆ సర్వేశ్వరుని ఆరాధింతురు. ఆలకింపుము. కలియుగమునందు భగవంతుడు శ్రీకృష్ణనామధేయుడై ఇంద్రనీలమణికాంతులతో తేజరిల్లుచుండును. హృదయాది మంత్రమూర్తులతో, కౌస్తుభాది ఉపాంగములతో, సుదర్శనాది ఆయుధములతో, సునంద నందాది పార్షదులతో విరాజిల్లుచుండును. వివేకవంతులు యజ్ఞయాగముల ద్వారా ఆ మహాపురుషుని ఆరాధించుచుందురు ఆరాధించుదురు. ఆ స్వామి యొక్క నామ గుణ రూప లీలా వైభవములను పారవశ్యముతో కీర్తింతురు. వారు భగవంతుని ఈ విధముగా స్తుతింతురు.
శరణాగత వత్సల మహాపురుష ప్రభు, నీ పాద పద్మములకు పదే పదే నమస్కరింతుము. అవి సర్వదా ధ్యానయోగ్యములు. లౌకికములైన సంకటముల నుండి ఇంద్రియ ప్రకోపముల నుండి రక్షించునట్టివి, ఇష్టార్థములను అనుగ్రహించునట్టివి. గంగాది పుణ్యతీర్థములకును ఆశ్రయములగుట వలన పరమపావనమైనవి. శంకరుని చేతను బ్రహ్మేంద్రాది సకల దేవతల చేతను నిరంతరము స్తుతింపబడుచు స్తుతించబడుచుండునట్టివి. సకల ప్రాణులకును శరణ్యములు. భక్తుల యొక్క కష్టములను తొలగించుచుండుటయేగాక వారిని సంసార సముద్రం నుండి తరింపజేయునట్టివి. జై శ్రీకృష్ణ. ధర్మ పరిపాలన ధురంధర, అయోధ్య రాజ్య లక్ష్మిని పొందుట కొరకు దేవతలు సైతము అర్రులు చాచుచుందురు. అట్టి మహా సామ్రాజ్య వైభవములను త్యజించుట సామాన్యులకు సామాన్యులకు అసాధ్యము. కానీ రామావతారమున పూజ్యుడైన మీ తండ్రియగు దశరథుని వాక్య పరిపాలనకై మహా సామ్రాజ్యమును సైతము త్యజించి నీ పాదార విందములు అరణ్యముల యందు సంచరించినవి. నీకు ప్రాణప్రియమైన సీతాదేవి యొక్క ముచ్చట తీర్చుటకు అవి మాయామృగమును వెంబడించినవి. అట్టి నీ దివ్య చరణ కమలములకు పదే పదే ప్రణమిల్లుదుము. జై శ్రీరామ. నిమి మహారాజా, కృత త్రేత ద్వాపర కలియుగములలోని ప్రజలు ఆయా యుగములకు అనురూపముగా, అంటే ఆ యుగములో ఉన్న ధర్మములకు కట్టుబడి లేదా అనుసరించి, అంటే కృతయుగమునందు ధ్యానించుట వలన, త్రేతాయుగమునందు యజ్ఞ యాగాదులను ఆచరించుట వలనను, ద్వాపర యుగమునందు అర్చించుట చేతను కలుగు లాభములు కలియుగమునందు శ్రీహరి సంకీర్తనము చేయుట వలననే ప్రాప్తించును. సో ఆయా యుగములకు అనురూపముగా వేర్వేరు పద్ధతుల్లో భగవంతుని నామ రూప గుణ వైభవములను ఆరాధింతురు. సర్వసముద్రుడైన శ్రీహరి వారికి ధర్మార్థ కామ మోక్షములు అను చతుర్విధ పురుషార్థములను ప్రసాదించును. జై శ్రీహరి. కలియుగమున కలియుగమునందు భగవత్ సంకీర్తనము చేతనే స్వార్థ పరార్థములు మన్నించండి స్వార్థ పరమార్థములు అంటే సకల పురుషార్థములు ప్రాప్తించును. భగవంతుని కీర్తిస్తే చాలు. అందువలనే గుణజ్ఞులు ఇతరులలో దోషములున్నను వారి గుణములనే గ్రహించువాడు, సారగ్రాహినులు ప్రధాన విషయసారమును గ్రహించువారు కలియుగమును ఎంతయో ప్రశంసింతురు. భగవత్ సంకీర్తనము పరమ పురుషార్థ సాధనము. దీనివలన సంసార బంధములు తొలగిపోవుటయేగాక పరమశాంతియు లభించును. అందువలన సంసార చక్రములో పరిభ్రమించుచుండెడి దేహాభిమానులకు ఇహపర లాభములను పొందుటకు సంకీర్తనము వంటి సరళ సాధనము మరి ఒకటి లేదు. నిమి మహారాజా, కృత త్రేత ద్వాపర యుగముల యందలి ప్రజలు కూడా కలియుగమునందు జన్మించుటకు అభిలషింతురు. ఏలయన కలియుగమునందు జనులు అక్కడక్కడ శ్రీమన్నారాయణ సేవాపరాయణులగుదురు. అందున దక్షిణ భారతదేశమున పెక్కుమంది భక్తులు జన్మింతురు. ద్రవిడ దేశమునందు పవిత్రములైన తామ్రపర్ణి, కృతమాల, పయస్విని, కావేరి, మహానది ఇంకనూ పడమర దిశగా ప్రవహించుచుండెడి నదులను గలవు. నిమి మహారాజా, ఆ నదుల జలములను స్నాన పానాదులతో సేవించిన వారు తరచుగా నిర్మల చిత్తులై శ్రీకృష్ణ పరమాత్ముని యందు భక్తి తత్పరులగుదురు.
మహారాజా, భగవంతుడు సర్వలోక శరణ్యుడు. ఆ సర్వేశ్వరుని సర్వాత్మనా శరణుజొచ్చినవాడు ఆ స్వామి అనుగ్రహ ప్రభావమున వివిధములగు కర్మబంధముల నుండి వాటి వాసనల నుండి సంపూర్ణముగా ముక్తుడగును. అంతటా దేవతలు, ఋషులు, కుటుంబీకులు, మానవులు, సకల ప్రాణులు, పితృదేవతలు మున్నగు వారి రుణముల నుండి అతడు విముక్తిని పొందును. అందువలన అతడు వీరిలో ఎవరికిని కింకరుడు కాడు. ఆ విధముగా అతడు భగవదనుగ్రహమునకు పాత్రుడై పరంధామమునకు చేరును. దేవాది దేవుడైన ఆ పరమపురుషుని అనన్య భావముతో శరణు పొందిన పరమభక్తుని వలన ఎట్టి పాపకృత్యములు ఘటిల్లవు. ఒకవేళ ఎప్పుడైనా అతని వలన పాపకర్మ గాని నిషిద్ధ కర్మ గాని అతని సంకల్పము లేకుండా ఘటిల్లినచో సకల ప్రాణుల హృదయములలో నివసించు నివసించుచుండెడి భగవంతుడు స్వయముగా అతని పాప వాసనలను అన్నింటినీ క్షాళితమనర్చును. ఆ విధముగా అతనిని పరిశుద్ధిని చేయును. తొమ్మిది మంది యోగీశ్వరుల యొక్క చర్చలతో కూడిన ఈ ప్రకరణము శరణాగతితోనే ప్రారంభమైనది. ఈ ప్రకరణము యొక్క ముగింపు కూడా శరణాగతితోటనే పూర్తి యగుచున్నది. కావున మానవుడు శ్రేయస్సును పొందుటకు భగవంతుని శరణుజొచ్చుటయే సర్వోత్కృష్ట సాధనమని స్పష్టమగుచున్నది. జై శ్రీహరి. నారదుడు నుడివెను. మిథిలాధిపతియగు నిమి మహారాజు ఈ విధముగా భాగవత ధర్మములను సావధానముగా విని మిగుల సంతుష్టుడయ్యను. పిమ్మట ఆ ప్రభువు తన రుజ్వి ఋత్విజులతో ఆచార్యులతో కూడి జయంతి కుమారులైన ఆ మునీశ్వరులను విద్యుక్తముగా పూజించెను. వృషభదేవుని భార్య జయంతి. పిమ్మట అక్కడి వారు అందరూ చూచుచుండగానే ఆ యోగి పుంగవులు అంతర్ధానము చెందిరి. పిమ్మట అక్కడి వారు అందరూ చూచుచుండగానే వారు అంతర్ధానం చెందారు. నిమి మహారాజు వారి ఉపదేశములను పూర్తిగా అనుష్ఠించి పరమగతిని పొందెను. మహాత్మా వసుదేవ, నీవు వినిన ఈ భాగవత ధర్మములను భక్తి శ్రద్ధలతో ఆచరింపుము. అంతటా సకల బంధముల నుండి విముక్తుడవై పరమపదమును పొందెదవు. సర్వశక్తిమంతుడైన శ్రీహరి మీకు పుత్రుడిగా జన్మించెను. అందువలన మీ దంపతుల యొక్క దేవకీ వసుదేవుల యొక్క యశస్సు జగత్తునందు అంతటను వ్యాపించును. మీరు శ్రీకృష్ణ ప్రభువును దర్శించుట, అక్కున చేర్చుకొనుట, ముచ్చట్లాడుట, పరుండబెట్టుట, ఆసీనుని గావించుట, భోజనము పెట్టుట మొదలగు క్రియల ద్వారా ఆయనపై మీ వాత్సల్యమును ప్రదర్శించితిరి. తత్ఫలితముగా మీ హృదయములు పరిశుద్ధములైనవి, మీరు పునీతులైరి. వసుదేవ, శిశుపాలుడు, పౌండ్రకుడు, శాల్వుడు మొదలగు రాజులు తాము పరుండినప్పుడును కూర్చుని ఉన్నప్పుడును తదితర సమయముల యందును వైరభావముతో నేను శ్రీకృష్ణ ప్రభువు యొక్క గమనమును, లీలా వైభవములను, విలోకనములు మొదలగు వాటిని ధ్యానించిరి. ఫలితముగా వారు సారూప్య మోక్షమును పొందిరి. ఇక మిగుల ప్రేమానురాగములతో ఆ స్వామిని లాలించి పాలించుచుండెడి మీ విషయమును గూర్చి చెప్పనేలా. వసుదేవ, నీవు శ్రీకృష్ణుని మీ పుత్రునిగా మాత్రమే భావింపవలదు. అతడు పరమాత్ముడు, సర్వేశ్వరుడు, కారణాతీతుడు, శాశ్వతుడు. ఆ స్వామి తన దివ్యత్వమును మరుగుపరచి మాయామానుష రూపములో అవతరించి తన లీలలను ప్రదర్శించెను. శ్రీకృష్ణ ప్రభువు భూమికి భారముగానున్న అసుర ప్రవృత్తి గల రాజన్యులను సంహరించుటకును, సత్పురుషులను రక్షించుటకును, అట్లే జీవులకు పరమశాంతిని ముక్తి ప్రసాదించుటకును అవతరించిన మహానుభావుడు. ఆయన తన యశో వైభవములను సకల దిశలయందును వ్యాపింపజేసెను. జై శ్రీకృష్ణదేవా. శ్రీ శుకుడు పలికెను, పరీక్షిత్ మహారాజా, మహాభాగ్యశాలులైన దేవకీ వసుదేవులు నారదుడు తెలిపిన భవ్య వచనములను విని ఎంతయో విస్మితులైరి. వారు తమ పుత్రమోహమును త్యజించిరి. మహారాజా, పరమ పవిత్రమైన ఈ ఇతిహాసమును ఏకాగ్ర చిత్తముతో ఆలకించి దీనిని మనస్సున పదిలపరుచుకొనిన వారు భగవత్ప్రాప్తికి ప్రతిబంధకములైన రాగద్వేషముల నుండి ముక్తులై బ్రహ్మపదమును అంటే పరమపదమును పొందుదురు. జై శ్రీకృష్ణ శ్రీహరి శ్రీమన్నారాయణ గోవిందా గోవిందా.